అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 జనవరి మాసం ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వాళ్ళకి గ్రహ ఫలితాలు జనవరి మాసంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు గ్రహాల యొక్క ప్రభావము, గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతు, మీనంలో రాహు, శుక్రశనులు కుంభరాశిలోను, రవిబుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేస్తాడు. చేయటం వల్ల ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ధనుస్సు రాశి వాళ్ళకు ముఖ్యంగా తృతీయ స్థానంలో శని యొక్క సంచారం. మన గత మాసంలో రెట్రోగ్రేడ్లో ఉన్న శని రుజుమార్గంలోకి వచ్చేసాడు నవంబర్ 15వ తారీఖున. వచ్చిన తర్వాత తృతీయంలో శని యొక్క ఫలితం వల్ల అధిక ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, ఆర్థికంగా లావాదేవీల విషయంలో చాలా బాగుంటుంది, మంచి అంచనా వేసి ముందుకు వెళ్తారు. ఒక ప్రణాళికాబద్ధంగా ఒక నియమాన్ని నియమించుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి జనవరి నెలలో. అలానే అన్నదమ్ముల మధ్యలో కొంత సఖ్యత బాగా పెరగటం, అంటే ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఒక రిలేషన్షిప్లో కావచ్చు, అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడూ అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు ఎప్పుడు కూడా కలిసి ఉండాలనే ఉంటుంది. సరే, చిన్న చిన్న విషయాలు పొరపచ్చాలున్నా కూడా ఆ చిన్న చిన్న విషయాల్లో కొద్దిగా తేడా అనిపించినా కూడా మళ్ళీ కలవటం అనేది ఇంపార్టెంట్. వీళ్ళు జనవరి నెలలో కలిసే అవకాశాలు బాగా ఉంటాయి. అలానే కోర్టు సమస్యలు కూడా వీళ్ళకి పరిష్కార దిశలో ఉంటాయి. పరిష్కార దిశలో ఉన్నాయి కాబట్టి అనుకూలంగా ఉంటుంది, లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. వీళ్ళతో పాటు పంచమ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల కూడా సంతానపరంగా దోషాలున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో సంతానపరంగా అనుకూలంగా ఉండటం, సంతానం కలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉండటం, అలానే సంతానం కూడా డెవలప్మెంట్ చెందారు, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, మంచి చదువుకుంటున్నారనే ఒక ఆలోచనలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సంతానం బాగా కలగటం అనేది చాలా మంచిది. సంతానం లేని వాళ్ళకి కలగాలి, సంతానం వృద్ధి చెందాలి. సంతానం సంపత్ప్రదమన్నారు, సంతానమే సంపద అంటారు శాస్త్రంలో. కాబట్టి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా ధనలాభంతో పాటు వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్ రావటం.
ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా బాగా పుంజుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అధికంగా శ్రమ పడతారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు, సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేయటమే కాదు, వాహనాన్ని యూటిలైజ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఊరికే ఫ్యాషన్గా కొనుక్కోవటం కాదుగా, దానివల్ల మన యూజ్ అనేది ఒకటి అవుతుందా కాదా అనేది కూడా మనం చూసుకోవాలి కదా. యూజ్ అయ్యే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి టోటల్గా గురువు శని ధనుస్సు రాశి వాళ్ళకి చాలా బాగుంటాడని అర్థం. Very clear. ఎందుకంటే 3, 6, 11 స్థానంలో శని మంచివాడు. గురువు కూడా 2, 5, 7, 9, 11 స్థానాలు సుఫలితాలు ఇస్తాడని మన శాస్త్రం తెలుసు. కాబట్టి రెండు కూడా అనుకూలంగా ఉన్నాయి. అంటే శని గురువు. విద్యార్థులకు కూడా అధికంగా పోటీ పరీక్షల్లో పాల్గొనటమే కాకుండా చదువు మీద ఆసక్తి చూపించుకునే అవకాశాలు ఉంటాయి. చదవాలని ఒక నిర్ణయం చేసుకుంటారు, ఒక ప్రణాళికాబద్ధంగా చదువుతారు. ప్రణాళిక పరంగా చదవటమే కాదు, మంచి ఫలితాలను కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అంటే రెండు ప్లానెట్స్ అనేవి, అతిపెద్ద ప్లానెట్స్ అనేవి చాలా బాగుండటం అనేది ఒక సుపరిణామంగా చెప్పుకోవచ్చు. మరి మిగతా గ్రహాల యొక్క సంబంధం ఏమిటి అని చూస్తే వీళ్ళకి దశమ స్థానంలో కేతు యొక్క ప్రభావం, ఆధ్యాత్మిక చింతన, మేలు జరగటం ఒకటి, తర్వాత ఇల్లు మారటం ఒకటి, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలగటం జరుగుతుంటుంది. అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల వాహనాల మీద వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అంటే ఇదే అదును చూసి 100, 120 మీద, 30 మీద, 150 మీద పోయేవాళ్ళు కూడా ఉంటారు పిల్లలు. అలాంటి వాళ్ళందరూ అలా వెళ్ళకూడదు. యాక్చువల్గా ఏంటంటే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అష్టమ స్థానంలో కుజుడు ఉంటే ఏంటంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అంటే అనవసరమైన ఇబ్బందులు, అనవసరమైన గొడవలు, తగాదలు రాకుండా చూసుకోవటం అనేది మంచిది. అంటే కోర్టు సమస్యలు వస్తాయి ధనుసు రాశి వాళ్ళకి. ఏదో కోర్టు సమస్యలు అన్నదమ్ముల మధ్యలో కాదు కానీ పక్కింటోళ్ళు, ఎదుటింటోళ్ళు, ఎవరో బంధువులు, స్నేహితులతోటి కొంత చిన్న చిన్న గొడవలు రాకుండా చూసుకోవాలి. అంటే అనవసరమైన రాద్ధాంతాలు కాకుండా, అనవసరంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ కాకుండా చూసుకోవటం అనేది చాలా మంచిది. లేదా అనవసరమైన ఇబ్బందులు కలగటమే కాదు, రిస్క్ ఫ్యాక్ట్ అనేది మనం ఎప్పుడు కూడా చేసుకొని ముందుకు వెళ్ళకూడదు. రిస్క్ చేసుకోవటం వల్ల ఏదో మొరటుగా వెళ్ళటం, మొండిగా వెళ్ళటం అనేది పనికిరాదు. అయితే వీళ్ళు ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి వీళ్ళకి వాహనాల మీద వెళ్ళేటప్పుడు. అంటే ఎవరు చెప్పినా కూడా వాళ్ళు పెడచెవిన పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా వహించి ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రమాదాలు, ఆరోగ్యము, దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో కొంత శ్రద్ధ పెట్టడం మంచిది. ఏవి కూడా రాకుండా మనం అరికట్టుకోవటం అనేది కూడా ఇంపార్టెంటే. మనం అరికట్టలేదనుకోండి చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ కుజుడు కొద్దిగా అనుకూలంగా లేడు.
దానితో పాటు రవి బుధుల యొక్క కలయిక, జన్మంలో రవి ఉండటం, బుధుడు ఉండటం, మళ్ళీ ద్వితీయంలో బుధుడు ఉండటం. ద్వితీయంలో బుధుడు వచ్చిన తర్వాత కొద్దిగా బాగుంటుంది మధ్యమాసంలో, అంటే ద్వితీయార్థంలో బుధుడు వచ్చిన తర్వాత కొంత వ్యాపార పరంగా సెట్ కావటం ఒకటి, డబ్బులు లాభం, ఇంకా మరింత లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండటం, అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే తృతీయ స్థానంలో శుక్రుడు, తృతీయ స్థానంలో శుక్రుడు ఉంటే వివాహ ప్రయత్నాలు ఎంత చేసినా ఫలించు, వెనక్కి వెళ్ళిపోతుంటాయి. వెనక్కి వెళ్ళిపోతుంటే ఎన్ని సంబంధాలు చూడాలి, how many relations అంటే దాదాపుగా 4-5 సంబంధాలు చూస్తే కానీ అది సెట్ కాదు. అప్పటికి కొంత వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంటాయి. కానీ సంబంధ బాంధవ్యంలో, మ్యారిటల్ స్టేటస్లో, మ్యారేజ్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్గా ప్రయారిటీ ఇచ్చి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే శుక్రగ్రహం అనేది వీక్గా ఉంది ఇక్కడ. అంటే this is the గోచారం, this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో కొద్దిగా తేడా ఉంటుంది. ఆ తేడా ఉన్నదాన్ని మనం కొద్దిగా చాలా జాగ్రత్త, బహుజాగ్రత్తగా ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దేనికైనా సరే, ఏ రాశి ఫలంలో అయినా ఎక్కడైనా సరే మన గ్రహదోషం అనేది ఉంటే దేని దగ్గర మనం కేర్ తీసుకోవాలో దాని దగ్గర డెఫినెట్లీ కేర్ తీసుకుని ముందుకెళ్ళాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఒక రోడ్డు మీద వెళ్ళకూడదు అని చెప్పామంటే వెళితే ఏమవుతుందనే క్వశ్చన్కే సర్వనాశనం అయిపోతున్నాడు మనిషి. వెళితేనే సర్వనాశనం అవుతున్న ప్రాక్టికల్ కాదు లైఫ్ అనేది. ఏదో ఒక సైన్స్ ఎక్స్పెరిమెంట్ కాదు. ఏదో ఒక ఎలిమెంట్స్ని తీసుకొచ్చి ఏదైతే మెగ్నీషియం, కాల్షియం ఏదైనా సరే ఒక ల్యాబొరేటరీ చేసే ఎక్స్పెరిమెంట్ ప్రయోగం కాదు ఇది. H2O ప్రయోగం కాదు కదా. హైడ్రోజన్, హీలియం, లిథియం మనకి ఎలిమెంట్స్ ఉంటాయి చూసారా, 108 ఎలిమెంట్స్. ఏదో ఒక దానిలోంచి ఇంకో దానిలో కలిపి ఇంకో దానిలోంచి ఇంకో దానిలో కలపటం కాదు ఇక్కడ. ఎక్స్పెరిమెంట్ అనేది జీవితంలో చేయకూడదు. నేను 180 స్పీడ్లో వెళ్తే ఏమవుతుంది? పడిపోతావు, చనిపోతారు. మళ్ళీ రిటర్న్ వచ్చే సమస్య లేదుగా. బండి పడితే మళ్ళీ ఇంకో బండి కాకపోతే ఇంకో బండి కొనుక్కో, ప్రాణం పోతే రాదుగా. అందువల్ల ఎక్స్పెరిమెంట్ చేయకూడదు. లైఫ్లో కొన్ని ఎక్స్పెరిమెంట్ చేయనివి ఉంటాయి. ఆరోగ్యం ఒకటి, వాహనాల మీద వెళ్ళేటప్పుడు, మ్యారేజ్ సంబంధించిన విషయాల్లో ఎక్స్పెరిమెంట్ చేయకూడదు. ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేయకుండా ఉండటం మంచిది ధనుస్సు రాశి వాళ్ళు. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్గా తీసుకుని వెళ్ళాలి. అయితే చతుర్థ స్థానం రాహు ఉండటం వల్ల కొంత గృహాలు కొనుగోలు చేయాలనుకుంటారు, వెనక్కి వెళ్ళిపోతారు, వాళ్ళతో తగాదాలు జరుగుతాయి, కోర్టు సమస్యలు. పొలాలు కొనుగోలు చేయాలనుకుంటారు, చేయలేకపోతారు. స్థలాలు కొనుగోలు చేయాలనుకుంటారు, చేయలేకపోతారు. వివాదాలు, ఆర్గ్యుమెంట్స్లో కూరుకుపోతారు వీళ్ళు. ఆర్గ్యుమెంట్స్లో కూరుకుపోకుండా ఉండటానికి మనం కొన్ని మనం ఆ నెలలో చేయకూడదు. ఇల్లు కొనుగోలు చేయటం, స్థలాలు కొనుగోలు చేయటం, ఎవరితోనో గొడవ పట్టడం కానీ, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం కానీ, కోర్టుకు వెళ్ళటం కానీ, ఇవన్నీ చేయకుండా చాలా హ్యాపీ వాళ్ళు. ఇంకా అన్ని క్లియరెన్స్ అయిపోయినట్టే. చాలామంది కూడా రాశిఫలాల్లో భావించేది ఏంటంటే ఎంతవరకు మమ్మల్ని పొగుడుతారని చూస్తారు. చూసే వ్యక్తులు కూడా ఉన్నారు, ప్రేక్షకులు. బా గురువుగారు మమ్మల్ని ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఎత్తేస్తారేమో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత నేనే రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతాను అనే స్థితిలో ఉంటారు. అలా కాదు, నిజాం అనేది నిప్పు లాంటిది. మనం తెలుసుకోవాలి, రాశి ఫలంలో నిజం తెలుసుకోవాలి, దానికి రెమెడీ చేసుకోవాలి, లేకపోతే ఆ పనులు ఆపేసుకోవాలి. అప్పుడు వాళ్ళు నెంబర్ 1గా 100% వాళ్ళ రిజల్ట్స్ వచ్చినట్టే. అది అసలు కాన్సెప్ట్. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే చాలు.
ఓకే గురుగారు, ధనుసు రాశి వారు మరి జనవరి మాసంలో ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అంటారు?
అంగారకుడి యొక్క ఆరాధన కంపల్సరీ చేయాలి. అంగారకాయుధ్య శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా 2 జంట సర్పాలను దానం చేయటం ఒకటి. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, బియ్యపిండితోటి 2 ప్రమిదలు తయారు చేసి వెంకటేశ్వర స్వామికి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయాలి. మళ్ళీ ఇంకో డౌట్ వస్తుంది, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఇప్ప నూనె, రకరకాల నూనెలు ఈ మధ్యన మనోళ్ళు ప్రవేశపెడుతున్నారు. పాత రోజుల్లో ఏ నూనె పెట్టలే, ఆవు నెయ్యి మాత్రమే పెట్టారు. ఇలాంటి ఆవు నెయ్యే చాలా శ్రేష్టం. ముక్కోటి దేవతలందరూ కూడా ఆవులో ఉంటారు కాబట్టి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటం వెంకటేశ్వర స్వామి శనివారం రోజున ఈ 4 శనివారాలు చేయండి, మంచి ఫలితాలు దొరుకుతాయి ఖచ్చితంగా.
జనవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.